ఒక రెండు మూడు రోజుల కిందట సంఘటన జరిగింది. తెలుగుదేశం పార్టీ చైతన్య రథం మాసాపేటకు పోతే అక్కడ కొంతమంది ఆకతాయిలు దాన్ని అద్దం వేసి పగలగొట్టారు. ఈ విషయం తెలిసిన వెంటనే జిల్లా అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు అక్కడికి పోవడం జరిగింది. అక్కడికి పోవడంతో పక్కన ఉన్న కార్యకర్తలు ఆ అబ్బాయిని ఎందుకు మీరు పాల్గొట్టారంటే వాళ్ళు రివర్స్ సమాధానం చెప్పడంతో ఎందుకు తీ ఈ సమస్య అని చెప్పి వాళ్ళు ఇమ్మీడియట్గా ఆ అబ్బాయిని పట్టుకొని పోలీసు వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కానీ దాంట్లో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొంతమంది, తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది వెనకపక్క నుండి నడిపించిన కథ ఏంటంటే, దళిత ద్రోహి శ్రీనివాసరెడ్డి, దళితులకు అతని పలకడు, దళితులంటే సరిపోదు, ఈ క్యాప్షన్తో రకరకాల సోషల్ మీడియాలో వదిలాం. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఏ రోజు కానీ దళితుల మీద కానీ, ఎస్సీల ఎస్టీల మీద కానీ, మైనార్టీల మీద కానీ దాడి చేసిన చరిత్ర ఏమన్నా శ్రీనివాసరెడ్డికి ఉందా? మీరేదో తప్పుడు కేసులు పెట్టేసి ఎస్సీ ఎస్టీ యాక్ట్ చట్టం పెట్టింది దేనికి? ఏం కాకుండానే అక్కడేదో మీరు పగలగొట్టి మీరు పోలీస్ స్టేషన్ తీసుకుపోయి హ్యాండ్ ఓవర్ చేసిన వ్యక్తిని తో మీరు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కట్టాలి, ఎస్సీలందరినీ దళితుల మీద దాడి, వీళ్ళందరూ ఎవరు పార్టీల్లో రకరకాలుగా మాట్లాడతాం. తెలుగుదేశం పార్టీ ఎన్నేళ్ళ అయిందో పుట్టి అన్నేళ్ళ నుంచి కార్యకర్తలు ఉన్నారు, చాలామంది పార్టీ కోసం కష్టపడే ఉన్నారు. మీలో కానీ చాలామంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఎవరు కాదనడం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎవరికైతే టికెట్ ఇస్తారో వాళ్ళ పని చేయాల్సిన బాధ్యత కార్యకర్తలు. మీకు ఎవరన్నా అభిమాన నాయకుడు ఉంటే అది మీరు అభిమానం చూపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ పార్టీ ఆదేశాలు ఎవరికి ఇస్తే టికెట్ వాళ్ళ వెంటబడి మీరు తిరిగి పనిచేయాలి. మీరు మాధవరెడ్డి గారు గతంలో చూశారు, మీరు ఎన్టీఆర్ విగ్రహం కాడ మాధవరెడ్డి గారు డౌన్ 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 అని, అంత మాత్రం మీకు ఏమొచ్చింది? మాధవరెడ్డి గారిని డౌన్ డౌన్ అన్నారు మహిళలు మీరు, కానీ మీకేమొచ్చింది? మీకు పార్టీలో ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి మీరు మహిళలు ఆమె వెంటబడి తిరిగి ప్రచారం నిర్వహించండి, ఎస్సీ ఓట్లు సంపాదించండి, దళితుల కాలనీలకు ఆమెను పిలిచబోండి, ఆమెను పరిచయం చేయండి.
ఆమెను మన ఎమ్మెల్యే క్యాండిడేట్ చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చారని చెప్పి ఓటు వేయించండి, అది మీ బాధ్యత. మేము వాళ్ళకి ఇస్తే పని చేస్తాం, వీళ్ళకి ఇస్తే పని చేస్తాం. తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇస్తే వాళ్ళు పని చేయాలి. మీరు ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా మీ ఇష్టం ఇచ్చేలో పని చేస్తామంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని సర్వేలు నిర్వహించే టికెట్ ఇస్తారు. ఒకరో ఇద్దరో అసంతృప్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ తొందరలో వస్తారు. ఇప్పుడు అమీర్ బాబు అని ఉన్నాడు, ఆయన ఒకసారి మేయర్గా పోటీ చేసినాడు, ఒకసారి మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసినాడు, ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. తెలుగుదేశం పార్టీలో ఆయన పోటీ చేశాడు. ఆయన సేవలు తెలుగుదేశం పార్టీకి అవసరం. అది ఎవరి స్థాయి? చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఆయన మాట్లాడతారు, శ్రీనివాసరెడ్డి మాట్లాడతాడు, ఆయన ప్రచారం తిరుగుతాడు, తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తాడు. లక్ష్మీరెడ్డి గారు ఉన్నారు, సీనియర్ లీడరు తెలుగుదేశం పార్టీలో, ఆయన టికెట్ ఆశించాడు, టికెట్ రావలేదు. నిదానంగా ఈయన చంద్రబాబు నాయుడు కూర్చొని మాట్లాడితే ఆయన లక్ష్మీరెడ్డి గారు కానీ పెద్ద ఆయన కానీ వచ్చి పార్టీకి పనిచేస్తాడు. కానీ మీరు మధ్యలో కొంతమంది ఎందుకు మాట్లాడుతుంటారో, ఇక్కడ వర్గాలంటూ ఏం లేవు. పార్టీకి అమీర్ బాబు గారికి ఇచ్చినప్పుడు పనిచేసాం, దుర్గాప్రసాద్కి ఇచ్చినప్పుడు పనిచేసాం, శివానంద రెడ్డికి ఇచ్చినప్పుడు పనిచేసాం, ఖలీల్ బాషాకి ఇచ్చినప్పుడు పనిచేసాం. ఎవరైనా పార్టీ ఆదేశిస్తే ఆ రోజు అసంతృప్తులు ఉన్నారు, ఈ రోజు కానీ అసంతృప్తి వాళ్ళు ఉంటారు పార్టీలో. టికెట్ ఆశించి రానప్పుడు వాళ్ళకు కొంచెం బాధ కలుగుతుంది, వాళ్ళు కానీ ఉంటారు. కానీ మీరు ఆ కథలన్నీ తీసుకుపోయి చిన్న చిన్న సంఘటనలు ఎస్సీలకు దళితులకు అన్యాయం జరుగుతుంది, దాడులు చేస్తానని మాట్లాడడం ఎంతవరకు సబబు? శ్రీనివాసరెడ్డి గారికి ఎస్సీల మీద ఎందుకు కోపం ఉంటుంది? ఇప్పుడు మీరు చూస్తున్నారు, శ్రీనివాసరెడ్డి అంటే తిరిగే వాళ్ళంతా ఎంతమంది ఎస్సీలు లేరు. వాళ్ళని ఏమన్నా అంటున్నాడు ఆయన? వాళ్ళే ఆయనకు బ్రహ్మరథం బట్టి ఎస్సీ కాలనీ నుంచి రండి అని చెప్పి క్యాన్వాస్ చేసి ఆయన కోసం పనిచేస్తాను. కేవలం మీరు ఎవరో చెప్పుడు మాటలు విని చెడిపోతండి. పార్టీ విజయానికి కృషి చేయాలంటే మీరు దయచేసి ఆలోచించండి. పార్టీని మనము రచ్చకు పెట్టి వైఎస్ఆర్సీపీల చేతికి అస్త్రం ఇస్తే వైఎస్ఆర్సీపీలను చించుతారు, పొడుస్తారు మీరు అనుకోవచ్చు. వైఎస్ఆర్సీపీలు చించలేరు, ఉంగరు పొడచలేరు. ఇది కడప తెలుగుదేశం పార్టీకి ఒకప్పుడు అడ్డా. మన పార్టీలో కొంతమంది వైఎస్ఆర్సీపీకి వాళ్ళ సపోర్ట్ చేయడంలో గతంలో పార్టీ ఓడిపోతా వస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తెరచండి. మేము పోటీ చేసినప్పుడు కానీ కార్పొరేటర్గా మమ్మల్ని ఓడించింది తెలుగుదేశం పార్టీ వల్లే. ఇప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పార్టీలో ఉండి పార్టీ కష్టపడే వాళ్ళకు గెలిపించే విధానానికి మనం అందరం ప్రయత్నం చేయాలి.
వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. లక్ష్మీరెడ్డి గారికి వచ్చింటే ఖచ్చితంగా పార్టీకి చేయాల్సి ఉంటే చేసిండే వాళ్ళం, అమీర్ బాబు గారికి వచ్చింటే చేసిండే వాళ్ళం. ఎవరికైనా పార్టీ ఆదేశిస్తే చేయాల్సిందే. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారికి, మిసెస్ మాధవిరెడ్డి గారికి లేడీస్ కోటాలు వచ్చింది. ఒక మహిళ ప్రజల్లోకి పోయింది, ప్రశ్నిస్తుంది, అడుగుతా ఉంది వైఎస్ఆర్ పార్టీని. ఆమె మీద రకరకాల వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలు పెడతా ఉంటారు. మీరు మహిళలుగా, సాటి మహిళలుగా ఆమెకు అండగా ఉండాల్సింది పోయి ఈరోజు మీరు ఈ విధంగా దళితులకు అయ్యి అని చెప్పి మీరు చేస్తా అంటే ఆలోచన మీరు. ఎందుకంటే మీ విజ్ఞతగా వదిలేస్తాం. తెలుగుదేశం పార్టీ అనేది ఎవరున్నా ఎవరు లేకున్నా పని జరుగుతారంటుంది. ఎస్సీలని ఇక్కడ డిఫరెన్స్ ఉండదు, ఎస్టీలని డిఫరెన్స్ ఉండదు, మైనార్టీలని డిఫరెన్స్ ఉండదు, రెడ్లని డిఫరెన్స్ ఉండదు, బలిజలని డిఫరెన్స్ ఉండదు. ఎవరైతే పని చేస్తారో ఇప్పుడు వాళ్ళ ఎంటబడి తిరుగుతా ఉంటారు. పొద్దున్న లేచిన నుంచి అమ్మ మాధవిరెడ్డి గారు ఎంటబడి ఎంతమంది తిరుగుతున్నారు? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, రెడ్లు అన్ని వర్గాలు తిరుగుతున్నారు. మీరు ఎవరో ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి ఆ రెడ్లనే వాళ్ళు రెడ్లే తిరుగుతా ఉంటారు. ఎవరు తిరగాలంటే మిగతా వాళ్ళంతా అంటే రెడ్లు తిరగకూడదా పార్టీకి? వాళ్ళు మనోళ్ళే కదా, వాళ్ళు మన పార్టీ వాళ్ళే. రేపు మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరం కలిసి ఐకమత్యంగా ఉండి మీకు ఏదైనా పదవులు రావాల్సింటే మీరు కొట్లాడండి, నిలదీయండి, దాని గురించి అడగండి. ఈరోజు మీ విజయానికి కూర్చేయండి. మాధవరెడ్డి గారి విజయానికి కూర్చేయాల్సిన బాధ్యత ఉంది. ఒక నెల రోజులు ఎలక్షన్. ఎవరో చెప్పిన స్క్రిప్ట్లు, ఎవరో చెప్పిన మీరు విధానాలు చెప్తే ఎవరు ఎవరు వింటారు? ఆ రోజు మాధవరెడ్డి స్పాట్లో ఉన్నారా? శ్రీనివాసరెడ్డి గారు అక్కడ దా ఎస్సీ కాలనీ నుంచి దాడి జరిగిందంటే ఆయన భయపడి అక్కడికి వచ్చాడు. ఏమో పార్టీ వాళ్ళు అంటే అక్కడికి వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళకి ఎందుకు పాల్గొంటారని చెప్పి అతను డ్రింక్ చేసినాడు. పట్టి తీసుకుపోయి పోలీసు వాళ్ళు హ్యాండిల్ చేశారు. పోలీసు వాళ్ళు కానీ నిష్పా పోలీసు వాళ్ళ బాధ్యత వహించాలి కొన్ని దానిలో. ఎందుకంటే పోలీసులు ఇటువంటి సంఘటన జరిగినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా పోయి ఎవరైతే వన్ మీకు యాక్ట్ చెప్తున్నారు, థర్టీ యాక్ట్ అమల్లో ఉంది ఇవన్నీ చెప్తూ ఉంటారు. థర్టీ యాక్ట్ అమల్లో ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ ధర్నాలు, రాస్తారోకలు, మీడియా ప్రెస్ మీట్ పెట్టి అరుస్తా అంటే పోలీస్ యంత్రాంగం ఎక్కడికి పోయింది? మేము పోలీసులకైనా కూడా చెప్తున్నాం, పోలీస్ వ్యవస్థ అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు చాలా గౌరవం ఉంటుంది. మీ మీద చూశారు మీరు ఈ మధ్య వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది ప్రోద్బలంతో ఎస్ఐ గారి మీద కానీ దాడి చేయడానికి సిద్ధంగా చేశారు. దాని వెనకాల ఎవరున్నారు? వైసీపీ నాయకులే. అక్కడ సమస్య పెద్దోళ్ళు ఉన్నారు, చిన్న చిన్న సమస్యలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇది గతంలో చూశారు, సీఏ గారి మీద స్టేషన్లో కాడిపోయి సీఏ గారిని తిట్టారు.
ఈ మధ్య చూశారు, ఒక సిఐ ఇంటికాడకి పోతే వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి గలాట చేశారు. పోలీసులకు కానీ మేము చెప్తున్నాం, రేపు అధికారంలోకి వచ్చే తెలుగుదేశం పార్టీనే మీరంటే గౌరవం ఉంది. ఎస్పీ గారికి కానీ చెప్తున్నాం, కడపలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పిపోయింది, మీరు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల పైన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన అక్రమ కేసులు కట్టడానికి ఒక వైఎస్ఆర్సీపీ కుట్ర చేస్తుంది. ఆ కుట్రలలో భాగంగానే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో ఎక్కడ వ్యతిరేక భావం లేదు, ఇంకా వైసీపీకే ఉంది. ఆ వైసీపీకి ఎక్కడ వస్తుందని మా మీద విషయం కలపడం, సోషల్ మీడియా మా మీద పోస్ట్ పెట్టించడం. ఒకటే అడుగుతున్నా, సోషల్ మీడియాలో మీరు ఏమంటే పెడుతున్నారు, మీ జాతకాలు ఎత్తితే మీరు తట్టుకోలేరు. మీరు ఆలోచించండి, ఒక మహిళను మమ్మల్ని మమ్మల్ని ఏ విధంగా ఆమెను గౌరవించాలి, ఆమె ఏ విధంగా ప్రజల్లోకి వస్తుంది, ప్రభుత్వం చేస్తున్న ప్రభుత్వం మీద వ్యతిరేకత అడుగుతుంది. అయ్యా మీ ఊర్లోకి పోతాడం రోడ్లు లేవు, మీ ఊర్లోకి పోతాం డ్రైనేజ్ లేదు, మూడు రోజులకు నాలుగు రోజులు నీళ్ళు వస్తుంటాయి. ఈరోజు మేము వాటర్ గట్టి లింగంపల్లికి పోయి చూసాం, అక్కడ ఇసుకంతా తొలగిపోయినారు, అక్కడ లేవు వాటర్కు. దీని అందరికి కారణం ఎవరు? ముఖ్యమంత్రి జిల్లాలో ఉన్నాడు, ముఖ్యమంత్రి జిల్లా ఇది, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, మేయర్ గారు ఉన్నారు, ఇంతమంది కార్పొరేటర్లు నలభై తొమ్మిది మంది గెలిచారు. కార్పొరేటర్లు నిద్రపోతున్నారా? డిప్యూటీ సీఎం నిద్రపోతాడా? మేయర్ నిద్రపోతాడా? ఎంపీ గారు నిద్రపోతున్నారా? ముఖ్యమంత్రి నిద్రపోతున్నారా? మీరు ఎవరు నిద్రపోతున్నారో తెలుసుకోవాల్సింది మీరు. అది ప్రజలు గమనించాలా? ప్రజలు గమనిస్తానే ఉండాలో. ఇప్పుడు అర్థమైపోయింది, ఈ ప్రభుత్వం వేస్ట్, ఈ ప్రభుత్వానికి ఓటు వేయము వైసీపీకి అంటే అంటే మీరు భయపడించి తప్పుడు కేసులు పెట్టేదానికి ప్రయత్నం చేస్తారు. ఒక్క నెలలో ఎలక్షన్ ఉన్నాయి, ఎన్నికల కమిషన్గా మేము ఫిర్యాదు చేస్తున్నాం. మీరు మేమైతే ఫిర్యాదు చేస్తున్నాం, ఒకవేళ ఈరోజు యాక్షన్ తీసుకోవచ్చు, రేపు లీగల్గా మీరు తీసుకోకపోయినా మేము లీగల్గా చట్టపరంగా రేపు, ఎందుకంటే మీకు వాస్తవాలు మేము ముందు పెడుతున్నాం. ఈరోజు చూస్తున్నాం కడపలో మీరు కటౌట్లు కడుతున్నారు, ఎన్నికల కోడ్ కోడ్ ఉన్నా కానీ దానికి రిసిప్ట్లు ఉన్నాయి. కార్పొరేషన్ అడిగితే కార్పొరేషన్లో ఫార్టీ ఫైవ్ థౌసండ్ రిసిప్ట్లు కట్టారండి త్రీ డేస్ అని చెప్తున్నారు. రేపు మీరు ఎన్నికల కమిషన్లో ఆ నలభై ఐదు వేల రూపాయలు తో పాటు ఫ్లెక్సీలు ఒక అమౌంట్ కన్నా మీరు ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ రిపోర్ట్లు లేదంటే మేము డిస్క్వాలిఫై అవుతాం, కానీ దాన్ని వేస్తాము, ఎక్కడ వెనకాడము. ఎందుకంటే మీరు మా కాడ అన్ని ఆధారాలు ఉంటాయి. మీరు ఏదో రోజు అదరా మా మా అధికారం ఉంది కదా, మేమేం చేస్తే చెల్లుబాటు అవుతుంది మీరు అనుకోవచ్చు. రేపు అధికారంలోకి వచ్చే తెలుగుదేశం పార్టీనే ఖచ్చితంగా అధికారులు గారిని గుర్తుపెట్టుకోవాలా. తెలుగుదేశం పార్టీ వైపు ఉంటారా, న్యాయం పక్క అవినీతి చేస్తూ, ఆ పక్క దౌర్జన్యాలు చేస్తూ, ఆ పక్క కేసులు పెడుతూ, ఆ పక్క కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలను కొడుతూ చంపేస్తుంటే అటుపక్క మీరు ఉంటారని డిపార్ట్మెంట్ ఎవరు ఏ డిపార్ట్మెంట్ అయినా సరే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మీరు అందరూ ఆలోచించండి. ఈ ప్రభుత్వ ఉద్యోగులు చంద్ర చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆదుకుంటున్నాడు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఏ విధంగా చేస్తున్నాడు ఆలోచించండి. ఈరోజు ఎంప్లాయీస్ అంతా ఒకటై ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కృషి కోసం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు కానీ ఆలోచించి దాన్ని నిర్ణయం తీసుకోవాలా. ఖచ్చితంగా ఈ కడపలో తెలుగుదేశం పార్టీ మాధవరెడ్డి గారు అరవై వేల నుంచి డెబ్బై వేలు గెలుస్తుంది. మీరు ఎవరైనా సరే మీ డిబిట్ ఛానల్, సాక్షి ఛానల్ అయినా సరే, మీ లోకల్ ఛానల్స్లోనే డిబిట్ పిలిచండి. మీరు ఏం డెవలప్మెంట్ చేశారు, ఎన్ని ఇళ్ళ పట్టాలు ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు, ఏ కాలనీలు ఇచ్చారు. గతంలో ఇచ్చిన వైఎస్ఆర్ పార్టీ కాలనీలు ఇచ్చిన కాలనీలు ఇంతవరకు డ్రైనేజ్ లేదు, కాలువలు లేవు, నీళ్లు లేదు, కరెంటు లేదు. ఈరోజు మళ్ళీ ఒక్క వేళ లేఅవుట్లో ఇచ్చారు. ఈరోజు చూస్తుంటే ఒక సెంటు స్థలం ఇచ్చారు. పాపం ఇంతవరకు అక్కడ కడప నుంచి పోవాలంటే కన్నా నూరు రూపాయలు ఆటో పడుతుంది, నూరు రూపాయలు పడుతుంది, రెండు వందల రూపాయలు. అంగా ఇప్పుడు వాళ్ళు వడ్డీ తీసుకొచ్చి ఇల్లు కట్టుకున్నారు. ఇంతవరకు మీరు గృహ నిర్మాణం కింద డబ్బు ఇస్తామన్నారు, వాళ్ళకి ఇది లేదు. వాళ్ళు అప్పులు తీసుకొచ్చుకొని అప్పుల పాలయ్యారు. అంటే మీ వలన సామాన్యుడుగా దెబ్బతిన్నాడు. ఈరోజు ఇంటి పన్ను చూస్తాను, పదహైదు పర్సెంట్ పెంచారు సంవత్సరానికి. అంటే ఇండ్లు మీరే, రేపు డాక్యుమెంట్ మీకానే పెట్టుకుంటామన్నారు రిజిస్టర్లు అయితే. అంటే ఆ డాక్యుమెంట్ పెట్టుకొని ఇతర ఆస్తుల మీద లోన్ తీసుకొచ్చి వాళ్ళ కానీ ప్రజలను గాల్లో కలిపారనేది ఒక వైఎస్ఆర్ పార్టీ. మీరు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ పార్టీ ఏదో కొన్ని పథకాలు పెట్టింది, అవి ఇస్తాడంటే అది వాళ్ళ జోబు నుంచి కాదు, అవి ఎంత ప్రజల సొమ్మే. ప్రజల మీద కరెంటు భారం వేశారు, పన్నుల భారం వేశారు, ఖాళీ స్థలాలకు పన్ను వేశారు, రకరకాలుగా ఈరోజు బ్రాందీ చూస్తున్నారు. రకరకాల బ్రాండ్లతో కొన్ని వేల మంది చచ్చిపోయారు, కొన్ని వేల మంది కుటుంబాలు ఈరోజు ఈ ఈ ప్రభుత్వానికి వాళ్ళ ఉసురు తగిలే ఈరోజు ఈ ప్రభుత్వం లేకుండా పోతుంది. ఈరోజు పాపం అమాయకంగా తాగి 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 ఎంతోమంది రకరకాల బ్రాండ్లతో వాళ్ళు హార్ట్, లివర్ ఇన్ని చెడిపోయి ఏమి ఈ ముఖ్యమంత్రికి ఈ ప్రభుత్వానికి వాళ్ళ ఉసురు తగులుతుంది కంపల్సరీగా. స్థానికంగా ఎవరైతే ఎమ్మెల్యేలు దాన్ని ప్రోత్సహిస్తే వాళ్ళకు తగులుతారు ఉసురు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.